హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి దొండకాయతో మంచి మసాలా కూర. దొండకాయతో ఎప్పుడూ ఒకే రకంగా ఫ్రై పచ్చడి కాకుండా డిఫరెంట్గా మసాలా కూర చేశాను. నేను ఎలా చేశానో దొండకాయ మసాలా కూర చూపిస్తాను. ముందుగా దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న తర్వాత మనం గుత్తి వంకాయ కోసం ఎట్లా వంకాయని కోసుకుంటామో ఈడ కూడా గుత్తి దొండకాయలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బాండిల్ పెట్టి బాండిల్లో గుప్పెడు వేరుశెనగ విత్తనాలు, కొబ్బరి వేసుకున్న తర్వాత వేరుశెనగ విత్తనాలని బాగా వేగనివ్వాలి. దాంట్లోనే ఒక రెండు చెక్క లవంగా వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఒక గుప్పెడు నువ్వులు కూడా వేసుకొని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పెద్ద సైజు ఆనియను వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చి, అల్లం పీసులు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పెద్ద సైజు టమోటా ముక్కలను కూడా ఆనియన్స్లో వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి, త్వరగా మగ్గుతాయి అనేసి. ఉల్లిపాయలు టమోటాలు మొత్తం మగ్గిన తర్వాత పక్కన ప్లేట్లో తీసి పెట్టుకొని అదే బాండిలో ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసి పాటు మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలను కూడా వేసుకొని మూత పెట్టాలి. దొండకాయలు ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశెనగ విత్తనాలు, కొబ్బరి, నువ్వుల్ని మిక్సీ పట్టుకోవాలి. అదంతా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాక ఆ మిక్సీ గిన్నె పౌడర్లోనే టమోటా, ఆనియన్ కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసి ముందుగా దొండకాయలు వేగినాయో లేవో చూసుకోవాలి. దొండకాయలు కొంచెం కలర్ మారి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకొని మనం మిక్సీ పట్టుకున్న మసాలాని దొండకాయల్లో వేసేసుకోవాలి. వేగుతున్న దొండకాయల్లో మసాలా అంతా వేసుకొని కలబెట్టుకొని ఉప్పు కారం చూసుకొని ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకొని కలబెట్టేసి ఒక రెండు స్పూన్లు ధనియా పౌడరు, గరం మసాలా కూడా వేసేసి కలబెట్టేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మసాలా అంతా దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఒకసారి మూత తీసి కలిపెట్టేసుకొని మసాలా దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు ఆప్షను. మసాలా అంతా అడుగంటకుండా దగ్గర వరకు వచ్చే వరకు ఉంచేసుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, చపాతీలోకైనా అన్నంలోకైనా ఎంతో రుచిగా ఉండే దొండకాయ మసాలా కర్రీ. మీ అందరికి కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.